నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని న్యూ బోయినపల్లిలోని ఏడుగుడ్లు సమీపంలో మన్నే_గోపి_యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారికి మండపంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నిర్వాహకులు మన్నే_గోపి_యాదవ్ మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా అమ్మవారిని పెడుతూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా పూజలు చేస్తున్నామని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలందరూ అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పారు. మంగళవారం నాడు అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని భక్తులందరూ హాజరు కావాలని కోరారు. ప్రతి సంవత్సరం అమ్మవారి విగ్రహాన్ని షామీర్పేటలో నిమజ్జనం చేసేవారమని ఈసారి ఏడుపాయలలో నిమజ్జనం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిఖిత, మధు, సాత్విక్, చింటూ, సాయి, రాజు, అమ్మవారి అలంకరణ బ్రహ్మ యోగానందు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిందే ఏలే తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవానీ వచ్చిందే. అమ్మా.
శ్రీ మాత్రే నమః. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ నవరాత్రులు అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని ప్రతిరోజు అమ్మవారిని అలంకరణ చేయడం జరుగుతుంది మా దగ్గర. మాది న్యూ బోయిన్పల్లి సెవెన్ టెంపుల్స్ దగ్గర మాది అమ్మవారు నేను పెట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది. రోజు ఒక అలంకరణ ఉంటుంది మా దగ్గర. అమ్మవారు ప్రతిరోజు ప్రతి ఒక్క ఈరోజు రాజరాజేశ్వరి అలంకరణ, నిన్న అన్నపూర్ణాదేవి అలంకరణ అయ్యింది. అన్నపూర్ణాదేవి అలంకరణ ఉంది ఈరోజు. ఇప్పుడు కొద్దిసేపట్లో ఇంకా రాజరాజేశ్వరి దేవిని చేయాలి అని అనుకుంటున్నాను, చేస్తాను. ఇప్పుడు మా అన్నగారు సహకారంతో మా అన్నగారు చేస్తున్నారు, నేను మా అన్న ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇక్కడ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ప్రతి ఒక్క అమ్మవారిని కొలుసుకుంటే చాలా మంచిది. అమ్మవారు అనుగ్రహం అందరికీ ఉండాలని, భగవంతుని ఆశీర్వాదం, అమ్మ ఆశీర్వాదం అందరికీ రావాలి అని నవరాత్రులు ప్రతి ఒక్కరము కూడా రంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా జరుపుకుంటాము. అందరం కూడా దసరా నవరాత్రులు జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నిఖిత. నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ. నా మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ మా హస్బెండ్ లెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. నేను టూ ఇయర్స్ నుంచి అమ్మవారిని కొలుస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. అందరు ప్రతి ఒక్కరు ఇట్లనే అమ్మవారిని కొలుసుకొని ఇలాగే అందరు పూజలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.